హిందువులకు దీపావళి ఐదు రోజుల పండుగ. వీటిని పంచపర్వాలు అంటారు. అవి ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, భగినీహస్త భోజనం. ఈ ఐదు రోజులు లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళికి ముందు వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ఉత్తరాది వారు ఈ పండుగను దంతెరాస్ అంటారు. పూర్వం హిముడనే రాజకుమారుడు ఉండేవాడు. అతనికి పదహారు సంవత్సరాల వయసులో జాతకరీత్యా ప్రాణగండముంది. అతనికి వివాహమైన నాలుగవ రోజు ఈ విషయం తెలుస్తుంది. అతని భార్య ఆ రోజు అతన్ని నిద్రపోకుండా చూస్తుంది. అతని గది ముందు అనేక బంగారు, వెండి ఆభరణాలు, ధనం రాసులుగా పోస్తుంది. అతనికి అనేక కథలు చెప్తూ తెల్లవార్లు జాగారం చేస్తుంది. సమయం గడిచిపోకుండా పాటలు పాడుతూ దీపాలు వెలిగిస్తుంది. ఆ కుమారుడి ఆయువు తీరటంతో వచ్చిన యముడు ఆ ధనకాంతులకు తాను వచ్చిన విషయం మర్చిపోయి తను కూర్చుని పాటలు వింటూ ఉంటాడు. ఇలా సమయం ముగియడంతో యముడు తాను వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. ఈ విధంగా భార్య తెలివితేటలతో భర్త మరణించకుండా ఉంటాడు. అందుకు గుర్తుగా ఈ రోజు తప్పనిసరిగా అతివలు యమదీపం పేరుతో ఇళ్లలో దీపాలు వెలిగిస్తారు. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించాలి. పుత్ర పౌత్ర ధనం ధాన్యం హస్తాస్వాది గవేరథం ప్రజానాం భవస్తి మాత ఆయుష్మంతాం కరోతు మాం. పుత్రులు, గోవులు, ధనధాన్యాలు, ఏనుగులు, గుర్రాలు, రథాలు సకలం ప్రసాదించు. జగతులకు నీవు తల్లిగా బాసిల్లుతున్నాను అని ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ప్రార్థించాలి. దీపావళి అనేది ఐదు రోజుల పండుగ. అందులో రెండవ రోజు మనం నరక చతుర్దశిని జరుపుకుంటాం. నరకాసుడి సంహారానికి గుర్తుగా నరక చతుర్దశి నిర్వహిస్తారు. తైలే లక్ష్మి జలే గంగా దీపావళి తిదే వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగో విధయతే. దీపావళి తిథి నాడు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి, అన్ని నదులు, బావులు, మడుగులు, నీటి చెలువులలో కూడా గంగాదేవి ఉంటుందని దీని భావం. చతుర్దశి రోజు దీపోత్సవం చేసి యమతర్పణ చెయ్యాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అమావాస్య నాడు తలస్నానం చేయకూడదు. అందుకు నరక చతుర్దశి రోజు నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చెయ్యాలి. ఆ తరువాత నరకాసుణ్ణి ఉద్దేశించి నాలుగు వత్తులతో కూడిన దీపాన్ని దానం చేయాలి. నరక చతుర్దశి నాటి సాయంత్రం కనీసం ఐదు ప్రదేశాలలో దీపాలు ఉంచాలి.
ఇంట్లో ధాన్యపు కొట్టం, రావి చెట్టు మొదట్లో, వంటింట్లో, బావి వద్ద దీపాలు వెలిగించాలి. ఉత్తరాదిన కొంతమంది నాలుగు వీధుల కూడల్లో కూడా దీపాలు వెలిగిస్తారు. ఈ దీపాల దర్శనం వల్ల నరక తిమిరం ఉండదని నమ్ముతారు. దీపావళి నాడు చేసే ఉల్కాదానం. దక్షిణ దిశన పిల్లలు దివిటీలు వెలిగించి పితృదేవతలకు దారి చూపాలి. తరువాత కాలు శుభ్రం చేసుకుని తీపి పదార్థాలు తినాలి. దివిటీలు వెలిగించే సమయంలో యమాయ ధర్మ రాజాయ మృత్యవే కాంచకాయచ అని చదువుతూ ఉంటే మంచిది. దీపావళి నాడు సూర్యచంద్రులు ఇద్దరూ స్వాతి నక్షత్ర సమీపంలో ఉంటారు. దీపావళి నాడు మర్రి, మామిడి, జువ్వి, నేరేడు, అత్తి బెరడులను నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేస్తే మంచిది. సూర్యోదయానికి నాలుగు గడియల పూర్వం అరుణోదయ వేళ ఆ సమయంలో స్నానం చేయటం శ్రేష్టం. దీపావళి నాటి సాయంత్రం ఐదుగురు దేవతలను పూజించాలి. విష్ణువు, ఇంద్రుడు, కుబేరుడు, గణేశుడు, లక్ష్మీదేవి. దీపావళికి దీపమంత చలి ఉంటుందంటారు. దీపావళి వర్షాలు దీపాంతాలు దాటుతాయనేది ఒక సామెత. కర్దమ పుత్రికైన శ్రీ మహాలక్ష్మి నాకు సాక్షాత్కరించాలి. తామర పువ్వులు మాల ధరించి సంపదలిచ్చు శ్రీ మహాలక్ష్మి మా హృదయాలయందు ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి అని దీపావళి నాడు లక్ష్మీదేవిని ప్రార్థించాలి. కొంతమంది ఈరోజే కేదారేశ్వర వ్రతాన్ని నిర్వహిస్తారు. దీపావళి మరుసటి రోజును బలిపాడ్యమిగా జరుపుకుంటాం. గోవర్ధనగిరిని చిటికిన వేలుతో శ్రీకృష్ణుడు ఎత్తిన రోజు బలిపాడ్యమి. కొంతమంది ఈ రోజు గోవర్ధన పూజను జరుపుకుంటారు. మరికొందరు ఈ రోజున బలిచక్రవర్తిని ప్రార్థిస్తారు. బలిరాజ నమస్తుభ్యం విలోచన సురప్రభో భవిష్యేంద్ర సురారాతే పూజ్యేయం ప్రతిమం గృహ్తాం అంటూ భవిష్యకాలంలో ఇంద్రుడు కాబోయే బలిచక్రవర్తిని ప్రార్థిస్తారు. కార్తీక శుద్ధ విదియ నాడు భగినీహస్త భోజనంగా జరుపుకుంటాం. ఈ పండుగని గుజరాత్ రాష్ట్రంలో బాయి దూజ్ అని, బెంగాలీ వారు బాయి పోటా అని, ఒడిశా వాళ్ళు యమద్వితీయ అని అంటారు. సోదరి సోదరుల మధ్య బంధం పటిష్టంగా ఉండటానికి ఈనాడు చెల్లెళ్ళు లేదా అక్కయ్యలు వడ్డించే భోజనాన్ని సోదరులు భుజిస్తారు. రక్షాబంధనం వంటి మరో సాంప్రదాయ పండుగ ఇది. సూర్యుని కుమార్తె అయిన యమున తన సోదరుడైన యముణ్ణి తన ఇంటికి పిలిచి విందు భోజనం పెట్టి ఈరోజు సత్కరిస్తుంది. ఈ కథను ఆధారం చేసుకుని సోదరీమణులు తన సోదరులకు విందు భోజనం పెడతారు. ఈ విధంగా సోదరునికి భోజనం పెట్టిన స్త్రీ వైధవ్యం పొందక పునఃస్త్రీగా ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. త్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, భగినీహస్త భోజనం ఈ ఐదు పండగలను పంచపర్వాలు అంటాం. మనం కూడా ఈ పండగలను సద్వినియోగపరుచుకుందాం.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.